అమరభారతి సంస్కృత కార్యక్రమంలో ఆది శంకరాచార్య విరచితాన్ని అష్టకాన్ని ఏలూరుపాటి అనంతరామయ్య గారి ప్రసంగం వింటారు.
త్రిపంచాశదధిక శతగ్రంథ నిర్మాణ ధురీణాః భగవత్పాద శంకరాచార్యవర్యాః అద్వైత స్థాపనాచార్యత్వేన యథా సుప్రతీతాః తథైవ హృదయంగమ కవితా రచనా చణత్వేనాపి విశ్రుతాః. తేషాం కృతిషు అష్టకాని దైవభక్తానాం భారతీయానాం కంఠస్థాని పఠితు శ్రోతృ మనోరంజకాని వృజిన భంజకాని ఇహపర సాధన వ్యంజకాని విరాజంతే. ఆచార్యవర్యాః సకలమపి భారతం స్వపాద విన్యాస పవిత్రితం కుర్వంతో యదా ధర్మ ప్రచారమకుర్వన్ తదా తత్తత్ ప్రసిద్ధ దేవతా తీర్థ క్షేత్ర దర్శన సమయేషు తత్తత్ ప్రశస్తి కథన పూర్వకం స్తోత్రాణి కుర్వంతి స్మ. తేషు స్తోత్రేషు అష్టకాని విశిష్టాని సంతి. తాని సంతి బహూని కతిపయాన్యేవ అద్య అత్ర విచార్యంతే. అష్టకమిత్యస్య అష్టానాం శ్లోకానాం సమూహ ఇత్యర్థః. ఆచార్య కథితేషు అష్టకేషు దేవపరేషు కృష్ణాష్టకం ప్రసిద్ధం. తస్మిన్ కృష్ణరూపస్య విష్ణోః స్థితికారకత్వం యోగధ్యేయత్వ వివరణపూర్వకం యోగరహస్యం కథయంతి. అసూనాయమ్యాదౌ యమనియమ ముఖ్యైః సుకరణైః నిరుధ్యేదం చిత్తం హృది విమలమానీయ సకలం యమీడ్యం పశ్యంతి ప్రవరమతయో మాయినమసౌ శరణ్యో లోకేశో మమ భవతు కృష్ణోక్షి విషయః ఇతి తత్సాక్షాత్కారమేవ అపేక్షితమితి జ్ఞాయతే. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరిం శ్రీధరం మాధవం గోపికావల్లభం జానకీనాయకం రామచంద్రం భజే ఇత్యారభమాణం అచ్యుతాష్టకం అశృణ్వన్ జనః భారతే నాస్తి. అస్మిన్ గోపికావల్లభ జానకీనాయక శ్రీధరాణం అభేదః ప్రతిపాదితః. ప్రమాణం భవాబ్ధేరిదం మామకానాం నితంబః కరాభ్యాం ధృతో येన తస్మాత్ విధాతుర్వసత్యై ధృతో నాభికోశః పరబ్రహ్మలింగం భజే పాండురంగం ఇతి భుజంగప్రయాత రూపే పాండురంగాష్టకే స్వకల్పనా అనల్ప చాతుర్యం ప్రకటీకుర్వంతి.
కాలభైరవాష్టకే కాశీరక్షకత్వేన ప్రసిద్ధం కాలభైరవం వర్ణయంతః సహ ధర్మసేతు పాలకః అధర్మమార్గ నాశకః ఇతి కథయంతి. ధర్మసేతు పాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ఇతి. సహ న కేవలం నగరరక్షాధికారి కింతు కాశీవాసి లోక పుణ్యపాప శోధక ఇతి గీతి మార్గ కోవిదః పురాతన ఇతి చ వివృణ్వంతి. సంసార దుఃఖ దహనా జగదీశ రక్ష ఇతి మకుటేన విరాజితే శివనామావళ్యష్టకే శివంకరాణి శివనామాని సంబోధన రూపేణోక్త్వా అనాథం మాం రక్ష ఇతి ప్రార్థయంతి. హే చంద్రచూడ మదనాంతక శూలపాణే స్థాణో గిరీశ గిరిజేశ మహేశ శంభో భూతేశ భీత భయసూదన మామనాథం సంసార దుఃఖ గహనా జగదీశ రక్షా ఇతి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్ధూతాఖిల దోష పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ ఇత్యారబ్ధే మాతేవ సదా తుష్టి పుష్టికరే అన్నపూర్ణాష్టకే అన్నపూర్ణాయా మహిమానం దశసు శ్లోకేషు ప్రతిపాదయంత ఏవ దృశ్యాదృశ్య విభూతి వాహనకరీ బ్రహ్మాండ భాండోదది లీలానాటక సూత్ర ఖేలనకరీ విజ్ఞాన దీపాంక్రీ శ్రీ విశ్వేశ మనః ప్రసాదనకరీ ఇత్యంబాయా విశేషముక్తవంతః. విశ్వేశ్వరస్య మనః ప్రసాదయిత్వా అంబా స్వశిశూన్ జీవాన్ పుష్ణాతీతి. అస్య అష్టకస్య చరమభాగే ద్వావనుష్టుప్ శ్లోకౌ స్తః. తయోరేకః అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీ ఇతి. అనేన ఆచార్యాః అన్నపూర్ణామాతుర్భిక్షా జ్ఞాన వైరాగ్య సిద్ధిరూపా ఇతి సూచయంతి. తథైవ ద్వితీయేన శ్లోకేన మాతా చ పార్వతీ దేవీ పితా దేవో మహేశ్వరః బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం ఇత్యనేన తత్సిద్ధిరూప జ్ఞానఫలం సూచయంతి.
చాంచల్యారుణలోచనాంచిత కృపాం చంద్రార్కచూడామణిం చారుస్మేరముఖాం చరాచర జగత్ సంరక్షిణీం తత్పదాం చెంచచ్చంపకనాసికాగ్రవిలసన్ముక్తామణీరంజితాం శ్రీశైలస్థలవాసినీం భగవతీం శ్రీమాతరం భావయే ఇత్యారభమాణే భ్రమరాంబికాష్టకే ఆదిమశ్లోకే అంబాయా రూపః సాక్షాత్కృతః ఖలు. సుప్రసిద్ధే శారదాభుజంగ ప్రయాతాష్టకే కటాక్షే దయర్ద్రాంకరే జ్ఞానముద్రాం కళాభిర్వినిద్రాం కలాపైః సుభద్రాం పురస్త్రీం వినిద్రాం పురస్తుంగభద్రాం భజే శారదాంబామజస్రం మదంబాం ఇత్యుక్తేః ఇయం శారదాంబ శృంగగిర్యధివాసినీతి జ్ఞాయతే. యద్యపి మీనాక్షీ స్తోత్రం అష్టకమితి నోక్తం తదష్టకమేవ. శబ్దబ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ నిత్యానందమయీ నిరంజనమయీ తత్వమయీ చిన్మయీ తత్వాతీతమయీ పరాత్పరమయీ మాయామయీ శ్రీమయీ సర్వైశ్వర్యమయీ సదాశివమయీ మాం పాహి మీనాంబికే ఇతి సర్వమయీ ఆచార్యవాణి సముల్లసతి. మణికర్ణికాష్టకే కాశీధన్యతమా విముక్తినగరీ సాలంకృతా గంగయా తత్రేయం మణికర్ణికా సుఖకరీ ముక్తిర్హి తత్కింకరి స్వర్లోకస్తులితః సహైవ విబుధైః కాశ్యా సమం బ్రహ్మణా కాశీ క్షోణితలే స్థితా గురుతరా స్వర్గో లఘుః ఖే గతః ఇతి కాశీ స్వర్గాదపి గరీయసీ ఇతి ఉక్తా. మధువనచారిణి భాస్కరవాహిని జాహ్నవి సంగిని సింధుసుతే మధురిపుభూషిణి మాధవతోషిణి గోకుల భీతి వినాశకృతే జగదఘమోచని మానసదాయిని కేశవ కేళి నిదానగతే జయ యమునే జయ భీతి నివారిణి సంకటనాశిని పావయ మాం. కిం భవంతో న పశ్యంతి ఆచార్యోక్తిమనుసృత్య నర్తకీం యమునాం తదష్టకోపవర్ణితాం. యమునాష్టక స్పర్ధి నర్మదాష్టకం. యథా నదీషు గంగా విశిష్ట తథా నద్యష్టకేషు గంగాష్టకమపి విశిష్టం. శృణ్వంతు. శైలేంద్రాదవతారిణి నిజజలే మజ్జనోత్తారిణి పారావార విహారిణి భవభయశ్రేణీ సముత్సారిణి శేషాహేరనుకారిణి హరశిరోవల్లీదళాకారిణి కాశీ ప్రాంత విహారిణి విజయతే గంగా మనోహారిణి.
గణేశ భుజంగ ప్రయాత స్తోత్రాష్టకే యమేవాక్షర నిర్మల నిర్వికల్పం గుణాతీతమాకారమానందశూన్యం పరం పారమోంకారమామ్నాయ గర్భం వదంతి ప్రగల్భం పురాణంతమీడే ఇతి గణేశస్య ప్రణవస్వరూపః సముపవర్ణితః. మహాంబోధేస్తీరే కనకరుచిరే నీలశిఖరే వసన్ ప్రాసాదాంతః సహజ బలభద్రేణ బలినా సుభద్రా మధ్యస్థః సకల సురసేవావసరదో జగన్నాథ స్వామీ నయన పథగామీ భవతు మే ఇతి సర్వం ఖల్విదం బ్రహ్మ ఇతి ప్రతిపాదయితॄణాం ఆచార్యాణాం సర్వం జగన్నాథమితి ప్రసిద్ధస్య జగన్నాథస్వామినః ప్రార్థనా నా ఆశ్చర్యకారణం. యద్యప్యష్టకాని బహుదేవతాది స్తోత్ర భక్తిభరితాని సంతి తేషు ఆచార్యాణాం అద్వైత భావన అంతఃసూత్రతయా వర్తతే. సా దక్షిణామూర్త్యష్టకే వాచ్యతయా కృతా యథా విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. నిరంజనాష్టకేపి ఏవమేవ కృతం. ఏతజ్ఞానం గురుసేవాలభ్యం, తాం వినా సర్వమపి వ్యర్థం. షడంగాదివేదో ముఖే శాస్త్ర విద్యా కవిత్వాది గద్యం సుపద్యం కరోతి మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం ఇతి గుర్వష్టకే వదంతి. తద్గురుకటాక్షాత్ అధిగత ముక్తిభావా ధన్యాః. కుతః ఇతి ప్రశ్నః సమాహితః గుర్వష్టకే. సంపూర్ణం జగదేవ నందనవనం సర్వేపి కల్పద్రుమాః గాంగం వారి సమస్త వారి నివహః పుణ్యా సమస్తాః క్రియాః వాచః ప్రాకృత సంస్కృతా శృతిగిరో వారాణసీ మేదిని సర్వావస్థితిరస్య వస్తు విషయా దృష్టే పరబ్రహ్మణి. ఏవం శబ్దార్థాలంకారాలంకృతైః మధుమయ ఫణితి విశిష్టైరష్టకైః వివిధ తీర్థ క్షేత్ర నదీ దేవతా గురు తత్వ ప్రశంసనం కుర్వంతః దేశైక్యం దేవైక్యం భావైక్యం జీవైక్యం చ బోధయంతః ఆచార్య శంకరా జయంతీతి శం.
ఆది శంకరాచార్య విరచితాని అష్టకాన్ని ఏలూరుపాటి అనంతరామయ్య గారి ప్రసంగం విన్నారు. సంస్కృత కార్యక్రమం ఇంతటితో సమాప్తం.